దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం ఐదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గొప్ప వాగ్దానాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింప చేసేదను అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. దేవుని యొక్క మేలును మన జీవితంలో పొందుకోవాలి అంటే ఆయన యందు నమ్మిక ఉంచాలి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి వెంబడించి తిరిగి తప్పిపోయినప్పుడు దేవుడు వారిని శిక్షించాడు. వారికున్న వ్యర్థమైన కోరికల వలన దేవునికి కోపాన్ని పుట్టించారు. తిరిగి వారు తప్పు తెలుసుకుని క్షమాపణలు అడిగినప్పుడు దేవుడు వారిని క్షమించాడు. నీతిగా జీవించే వారికంటే అన్యాయంగా అక్రమంగా సంపాదించేవారు బాగున్నారు అని నీవు అనుకొనవద్దు. కానీ పాపులను చూచి మత్సరపడక నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండి వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది. నీ యొక్క భవిష్యత్తు మంచిగా ఉండాలంటే చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను కాపాడుకోవాలి. కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనాలి. కీడు చేయటం మాని మేలు చేయాలి. నీ యొక్క నీతి నిన్ను రక్షిస్తుంది. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో ఈ విధంగా ఉంది. సమాధానమును వెదకి దానిని వెంటాడము అని ఉంది. ఏ విషయంలో సమాధానం దొరుకుతుంది అంటే దేవుని యొక్క వాక్యాన్ని విని దాని ప్రకారం నీవు జీవించినప్పుడు నీకు సమాధానం దొరుకుతుంది. ఎల్లప్పుడూ కూడా మేలైన దానిని స్వతంత్రించుకుంటూ జ్ఞానం కలిగి నీవు జీవించాలి. దుర్జనునిగా కాకుండా, చెడ్డవానిగా కాకుండా నీవు జీవించాలి. నేడు ఆధ్యాత్మిక జీవితంలో జీవిస్తున్న నీవు ఆ జీవితానికి అసూయను దూరంగా ఉంచాలి. అది చాలా ప్రమాదకరం. గనుకనే బైబిల్ గ్రంథం ఈ యొక్క వాక్యాన్ని మనకి పదే పదే వివరిస్తుంది. నీవు అసూయను విడిచిపెట్టి ప్రేమ, దయ, క్షమించే మనసు కలిగి ఉండుము అని. తద్వారా దేవుడు నీకు నిశ్చయంగా మంచి గతిని, అనగా మంచి భవిష్యత్తుని అనుగ్రహిస్తాడు. నీతి న్యాయములు అనుసరించి నడుచుకునుట బలులర్పించుట కంటే ఎంతో శ్రేష్టం. ప్రియ సహోదరులారా, ఎవరు నీతిగా జీవిస్తున్నారు? అందరూ వక్ర మార్గాల గుండా వెళుతున్నారు. వారి ప్రవర్తన వారి ప్రవర్తన, వారి జీవితం అంతా సక్రమంగా ఉంది, నీతిగా ఉన్న నాకు ఏమీ లేదు అని అనుకొనవద్దు. నీతి న్యాయములకు అధిపతియగు దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నీ పరిస్థితి ఇప్పుడు ఇబ్బందికరంగా ఉన్నా ఆయన నిన్ను బాగు చేస్తాడు. నీవు ఆయనకి ఇష్టడిగా జీవిస్తే నీ జీవితాన్ని బహుమందికి ఆదర్శప్రాయంగా చేస్తాడు. పాపుల కొరకు, పాపంలో జీవిస్తున్న మన కొరకు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనం పాపం చేయకుండా దేవుడు ఒక నిబంధనను మన కోసం ఏర్పరిచాడు. మన పాపముల కోసం తానే బలి అయ్యాడు. అటువంటి గొప్ప దేవునికి బిడ్డలైనటువంటి మనము ఎంతో ధన్యులం. విశ్రాంతి దినాన్ని పవిత్రంగా ఆచరిస్తూ దేవుని యొక్క పవిత్ర సన్నిధిని మనం అందరం కూడా గడపాలి. సమయాన్ని సద్వినియోగపరచుకుంటూ ఆయన సన్నిధిలో మనం గడపాలి. దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ, ప్రార్థిస్తూ నీ యొక్క సాక్ష్యాన్ని పరిశుద్ధులందరితో పంచుకునే విధంగా నీ యొక్క జీవితం ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, మీ యొక్క వాక్యం ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుతూ ఉన్నారు తండ్రి. మీ పితరుల కంటే మిమ్మల్ని విస్తరింపచేసేది నన్ను వాగ్దానం ద్వారా ఈరోజు మాతో మాట్లాడారు. మీకు వందనాలు తండ్రి. ఈ యొక్క విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించే ధన్యతని ప్రతి బిడ్డకి దయచేయండి ప్రభా. మీ సన్నిధిలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం నాయన. అటువంటి మహద్భాగ్యాన్ని ఎవరూ పోగొట్టుకొనకుండా ఆ యొక్క విలువను తెలుసుకొని కుటుంబ సమేతంగా మీ సన్నిధిలో గడిపే ధన్యతని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎంతమంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, కుటుంబ సమస్యల చేత శోధించబడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ కృపను అనుగ్రహించండి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో ప్రతి బిడ్డని కూడా మీ యొక్క ఆశీర్వాదాలు వారందరికీ అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి. చిన్న బిడ్డలు ఉన్నారు, ఆశీర్వదించండి. సండే స్కూల్కి వెళ్ళే వారికి ప్రభా మంచి జ్ఞానం ప్రసాదించండి. ప్రభా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వాడు దాని నుండి తొలగిపోడు అన్న యొక్క వాక్యాన్ని వారి యొక్క జీవితంలో నెరవేర్చండి. చిన్నతనం నుంచి కూడా మిమ్మల్ని తెలుసుకుని, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని గనపరుచుకునే ధన్యతని బిడ్డలందరికీ దయచేయండి. సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి సంతాన భాగ్యం దయచేయండి. ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో మాటలు పడుతూ ఎంతో వేదనతో, బాధతో దుఃఖిస్తున్న పరిస్థితుల్లో బిడ్డలున్నారు. కనికరించండి, సమాధానం దయచేయండి. ప్రభువా, బిడ్డలకి మీరు అనుగ్రహించినటువంటి మేలులు వీరి జీవితంలో కూడా అనుగ్రహించండి. ప్రభువా, గొప్ప సమాధానంతో, గొప్ప నెమ్మదితో మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని కనపరుచుకునే భాగ్యాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.